లంబాడీలపై జరుగుతున్న కుట్రలను బద్దలు చేయడానికి ఇవాళ జాతి మేధావులు కావచ్చు, లేకపోతే కొట్లాడడానికి ఒక కొత్త తరం కావచ్చు, ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూనే, మిత్రులారా, ఈ మైక్ అవసరం చేయకేం కదా, మిత్రులారా, ఎస్సీ ఎస్టీ అనేది ఇది ఎవరబ్బ సొత్తు కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరికి ఇచ్చిన పేటెంటో లేకపోతే రాజమౌళి సినిమా లెక్క అదేదో ముద్ర కాదు. ఇది మనుషులకు, వ్యక్తులకు సామాజికంగా వాళ్ళ స్థితిగతులను పట్టుకొని వాళ్ళు ఎంత వెనకబడి ఉన్నారు, లేకపోతే సమాజంలో ఎంత దూరం అవుతున్నారని చెప్పి షెడ్యూల్ కాస్ట్ కావచ్చు కానీ షెడ్యూల్ ట్రైబ్ అనేది పెట్టింది. ఇవాళ షెడ్యూల్ ట్రైబ్ పైన కొంతమంది అవాకులు చవాకులు పెడుతున్నారు. నేను ఒక లంబాడి బిడ్డను, ఒక banjara బిడ్డను. ఈ దేశంలో రాష్ట్రంలో వివిధ తెగలు లెక్క ఉండి తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీ లెక్క, అదేవిధంగా కర్ణాటకలో ఎస్సీ లెక్క, మిగతా రాష్ట్రాలలో బీసీ లెక్క ఉన్న ఒక బిడ్డను. ఇవాళ ఎస్టీ లెక్క కావాలంటే మా పెద్దలు చెప్పినట్టు దీనికి ప్రత్యేకమైన సాంప్రదాయం కావచ్చు, లేకపోతే ఒక భాష కావచ్చు, లేకపోతే ఒక యాస కావచ్చు, లేకపోతే ఒక సంస్కృతి ఉన్నది. ఇటువంటి ఉన్నాయి కాబట్టే ఈ రాష్ట్రంలో మాకు ఆల్రెడీ ఒక షెడ్యూల్ ట్రైబ్ అని చెప్పేసి 1976లోనే మాకు ఆల్రెడీ ఒక రాష్ట్రపతి గెజిట్ లెక్క ఆల్రెడీ ఇచ్చేసింది. కానీ కొంతమంది కొంత మీ రాజకీయ స్వలాభం గురించి గతంలో కొన్ని రాజకీయ పార్టీలు కావచ్చు, ఇవాళ కొన్ని రాజకీయ పార్టీలు చాలా కుట్రలు చేస్తున్నాయి ఈ లంబాడి బిడ్డల పైన, ఈ banjara బిడ్డల పైన. మేము పూర్తిగా పసిగడుతున్నాం. ఇవాళ మీ అందరినీ మేము పసిగడుతున్నాం. రాజకీయ పార్టీలు రంగులు మార్చినట్టు మీ ప్రభుత్వాలు వచ్చుతోనే మా పైన ఒక దమనకాండ జరుగుతుంది. ఇవాళ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు మేము ఖబర్దారని హెచ్చరిస్తున్నాం. ఒక జనసేన విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షుడుగా కావచ్చు, లేకపోతే ఒక లంబాడి బిడ్డ కావచ్చు, లేకపోతే ఒక ఓయూ బిడ్డ కావచ్చు, మేము మిమ్మల్ని అడుగుతున్నాం. గత ప్రభుత్వంలో కూడా దాడులు జరుగుతాయి, ఇప్పుడు కూడా దాడులు జరుగుతాయి. ఏం అన్యాయం చేసినామని మా పైన ఈ దాడులు? మీ రాజకీయ పబ్బం గురించి మా పైన దాడులా? మీరు వచ్చుడుతోనే కొడంగల్లో మా పైన దాడులు జరిగింది. మా బిడ్డలను బేడీలేసి జైల్లోకి పంపుతారు. ఇవాళ మాకు మంత్రివర్గంలో స్థానం ఉండదా? ఇంత అన్యాయమా? ఎవరిని కొట్లాడుకొని తింటున్నాం? ఎవరిని తింటున్నాం? ఉస్మానియాలో ఒక ప్రొఫెసర్ ఉంటారు, వారి సన్నాసి. గతంలో ఒక వీడియో చెప్తూ ఉన్నాడు కొన్ని వర్గాలను, అరే పాపం చెంచులను లేకపోతే మిగతా అన్న చెప్పినట్టు నాయకపోడలను గుంజుకొని తింటున్నది మీరు రాబాయ్.
10 మంది ఉంటే దాంట్లో మేము 7-8 మంది ఉంటాం. మేము అందరం ఎక్కువగా కనబడుతున్నాం, మేము అందంగా ఉంటాం, లాంగ్ బాడీ లెక్క ఉంటాం. మేము కొంచెం ఈ మైదాన ప్రాంతం మేము అడాప్ట్ చేసుకున్నాం. ఈ ప్రాంతంలో పల్లీలు అమ్మినాం, కందగడ్డలు అమ్మినాం, ఆటో డ్రైవర్లకు వచ్చినాం. అంతో ఇంతో ఈ రాజ్యాంగం రచించుకునేటప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఆ రిజర్వేషన్ ఏదైతే అందరం కొట్లాడి చేసుకున్న రిజర్వేషన్ ఫలాలను మేము దాన్ని అందిపుచ్చుకుంటున్నాం. అది సన్నాసులారా మీకు కూడా సేమ్ ఉండదు, 60 మాకేం లేదు మీకేం లేదు. మేము జనాభాలో ఎక్కువ ఉన్నాం కాబట్టి దాన్ని అడాప్ట్ చేసుకున్నాం. మీకు ఎవరైనా అడాప్ట్ చేసుకోవద్దు అన్నాడా? మీకు ఎవరైనా రావద్దు అన్నాడా? మొన్నటికి మొన్న ఒక ప్రొఫెసర్ అంటుంది ఇంతకు ముందు సార్, ఎంత అన్యాయం అంటే వాడు ఓయూలో ఒక ప్రొఫెసర్, అరే దగ్గుబాచి నిన్నే చెప్తున్నా, బ్రహ్మాండంగా చెప్తున్నా, నా పేరు సంపత్ నాయక్, నిన్నే చెప్తున్నా, ఓయూ బిడ్డలే చెప్తున్నా, అరే ప్రొఫెసర్ ఖబర్దార్ అంటున్నా. ఏం మా టీచింగ్ చెప్పే టీచర్లను నువ్వేమంటావు, సిగరెట్లు తీసుకురమ్మని పిల్లలే చెప్పినా. Useless fellow, do you have proof ఉందారా సన్నాసి ప్రొఫెసర్? నీ పేరు చెప్పట్లేదు ప్రొఫెసర్, నిన్నే అంటున్నా, ఖబర్దార్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఏం గతంలో ఆదిలాబాద్ లో మీరు చేసిన, ఉట్టూరులో చేసిన లెక్కలు లెక్క అనుకుంటున్నావా సార్? డెఫినెట్ చేస్తున్నాం, దెబ్బకు దెబ్బ తీయకపోతే ఈ విధంగానే ఉంటుంది. ప్రాపగండ జరుగుతుంది మా పైన. ఏం ఎవరు మిమ్మల్ని ఎవరు తీసుకోవద్దన్నారు, ఎవరు చదువుకోవద్దన్నారు? మేము గుంజుకుంటున్నాం. లెక్కలు తీస్తారా మా సంజయ్ అన్న చెప్పినట్టు? మెజారిటీగా మీరు ఉద్యోగాలు పొందుతూ ఒకవేళ జనాభా లెక్క ప్రకారం తీస్తే, మీరు ఉద్యోగాలు తీసుకుంటున్నారా సన్నాసులారా? మీరు మమ్మల్ని అంటున్నారు మళ్ళా ఊకోం బిడ్డ, పాత రోజులు లెక్క కావు. గతంలో వదిలేసినట్టు మా వాళ్ళు చెప్పినట్టు అన్నదమ్ములు లెక్క ఉందాం, మాట్లాడుకుందాం, చర్చించుకుందాం, దెబ్బకు దెబ్బ ఇస్తాం బరాబర్. నేను చెప్తున్నా, లేకపోతే రాజకీయంగానో లేకపోతే ఓట్ల లెక్కనో నేను ఇది మాట్లాడేది లేదు. నా బిడ్డలకు అన్యాయం జరిగినప్పుడు ఎస్ బాధ్యతగా, ఒకవేళ దేశం పైన ఇంకో దేశం పైన దాడెత్తితే ఈ దేశం బిడ్డలకు మాట్లాడతా, రాష్ట్రం లెక్క ఇంకొక రాష్ట్రం పైన మాకు అన్యాయం జరిగితే ఈ రాష్ట్రం బిడ్డలకు మాట్లాడతాం. జాతుల ప్రకారం వస్తే బిడ్డ తొక్కి న్యాయం ఇస్తాం. ఒక సంపత్ నాయక్గా, ఒక లంబాడి బిడ్డగా, ఒక గిరిజన బిడ్డగా, అసలైన ఆదివాసులు మేము. అరే మా చరిత్ర చూడదు, తిరుపతి దేవుని దగ్గర అసలైన చరిత్ర హాతిరాం బావాజీ చూసిండ్రా? మేము ఎంత తప్పు చేసుకున్నామంటే సార్, నిజంగా కొమరం భీం అనే ఒక వ్యక్తిని ఉస్మానియా వేదికగా మేమే సన్నాసులం. ఒక నెహ్రూ నాయకు, లేకపోతే శంకర్ నాయకు, లేకపోతే రాజు నాయకు, లేకపోతే ఒక సంపత్ నాయకు లేకపోతే మేమే అన్నిటికీ కారణం. మా ఠాణీ నాయకుని వదిలేసి కొమరం భీముని పెట్టుకున్నాం. దరిద్రం మేము. ఇవాళ ఏకుకు మేకలు కూర్చున్నారు ప్రతి ఒక్కరు. ఏం ట్యాంక్ బండ్ పైన నా ఠాణీ నాయకు విగ్రహం ఎందుకు లేదు? రజాకారులను తరిమిన చరిత్ర నాది. ఏ నువ్వు ఒక్కనే పోతున్నావా భారతదేశం పైన, ఈ బ్రిటిషర్ల పైన నువ్వు ఒక్కనే కొట్లాడినావు? మా జాతిలో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు.
గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఇలా మా తమ్ముడు మా చవాన్ చెప్పుకున్నట్టు లక్కీసా banjara లెక్క బిట్టు బిట్టు అనుకుంటూ, అరే గోల్కొండ కోటలు ఉన్నాయి కదా ఈ banjara దర్వాజా అనేది, ఎవరిని నువ్వు వలస వాళ్ళు అంటున్నావు? ఎవర్రా మైగ్రేట్? నువ్వు కావచ్చు మైగ్రేట్, మేము ఇక్కడ కాలే. మాకు సపరేట్ తండాలు ఉంటాయి, మాకు సపరేట్ మా తండాలు. మా ఇంట్లో మాకు పడకపోతే, అన్నదమ్ములకు పడకపోతే మేమే పోతాం, మేమే తండాలు మార్చుకుంటాం. అడవులను దుక్కి ఈ ప్రపంచానికి అన్నం పెట్టిన వాళ్ళం రా భయ్ మేము. వరిని పండించిన వాళ్ళం, గోధుమను పండించిన వాళ్ళం, మిర్చిని పండించిన వాళ్ళం. కాబట్టి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి. గతంలో లెక్క రా అన్న కూర్చుందాం మాట్లాడుకుందాం ఈ గవర్నమెంట్ ఉండదు. గా ఉంచు. ఇక మా తమ్ముళ్ళు చూడు ఒక్కొక్కరు గడ్ర గొడ్డలు లెక్కున్నారు. బాధాతో చెప్తున్నాం, ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. లంబాడి బిడ్డ యాడి బాప్ భాయ్ భియా తేన రామ్ రామ్ కేతావో మన పైన జరుగుతున్న దాడులను వచ్చే ఎలక్షన్లలో చూపిద్దాం. Sarpanch elections, corporation elections, corporate elections, GHMC election మీరు కూడా ఆటోలు కూడా తోలుకుంటున్నాక ప్రభుత్వం బట్టబయలు చేయాలి. ఇవాళ మీరు సరైన లాయర్లను పెట్టుకొని ఇవాళ సుప్రీంకోర్టు మీకు కేంద్రానికి రాష్ట్రానికి నోటీసులు పంపింది కదా, సరైన లాయర్లను పెట్టుకోండి. మీరు సరైన లాయర్లను పెట్టుకొని పూర్తిగా ఈ బిడ్డలు వలసవాదులు కాదు, ఈ బిడ్డలు గుంజుకొని తినేటోళ్ళు కాదు, అసలైన భూమిపుత్రులు, అసలైన ఆదివాసి బిడ్డలు లంబాడీలు నేను అంటున్నాను. కాబట్టి ఈ అవకాశం ఎవరు నాకు ఇయ్యలే, మనమే తీసుకున్నాం కాబట్టి బాగా.